Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక వైన్ షాపుల ముందు భద్రాద్రి మహిళా వెల్ఫేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆందోళన. సారపాక గ్రామ పంచాయతీ గ్రామ సభలో బెల్ట్ షాపులు నిర్మూలిస్తామన్నారు. అమలు చేయాలని డిమాండ్. గుడి, బడి, మసీదు, చర్చి అనే తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపుల వల్ల మహిళలకి, చదువుకునే పిల్లలకు నానా ఇబ్బంది ఎదురవుతుందని వెంటనే బెల్ట్ షాపులు ఎత్తివేయాలంటూ వైన్ షాపుల ముందు నిరసన. బెల్ట్ షాపులు నిషేధించే వరకు భద్రాద్రి మహిళా వెల్ఫేర్ సంఘం తరపున ప్రతిరోజు ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నారు.
రద్దు చేయాలి బెల్ట్ షాపులను, రద్దు చేయాలి బెల్ట్ షాపులను. కాపాడాలి, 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 కాపాడాలి. రద్దు చేయాలి బెల్ట్ షాపులను, రద్దు చేయాలి బెల్ట్ షాపులను, రద్దు చేయాలి బెల్ట్ షాపులను. కాపాడాలి, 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 కాపాడాలి. రద్దు చేయాలి బెల్ట్ షాపులను, రద్దు చేయాలి బెల్ట్ షాపులను, రద్దు చేయాలి బెల్ట్ షాపులను.
వాళ్ళు వచ్చిపోతూనే ఉండాలి. వీళ్ళకు ఎస్ఐ ఎస్ఐ గారికి ఎస్ఐ గారికి చెప్పాలి.